తన పేరు శారద, పుట్టు దివ్యాంగురాలు. మన ట్రస్ట్లో గత మూడు సంవత్సరాల ఆశ్రమం పొంది పోయిన సంవత్సరం వివాహం చేసుకుంది. తాను ఏడో నెల ప్రెగ్నెంట్గా మన ట్రస్ట్లోకి వచ్చి రెండు నెలలు మన ట్రస్ట్లో ఆశ్రమం పొంది సేవిత హాస్పిటల్లో ఒక పాపని ప్రసవించింది. ఆ పాప పుట్టడమే ఒకటిన్నర కేజీ బరువుతో పుట్టింది. ఐస్ బాక్స్లో దాదాపు పదిహేను రోజుల దాకా ఉంచారు. ఇప్పుడు ఆ పాపకి తల్లిపాలు ఇవ్వటానికి చాలా కష్టం. తల్లిపాలు ఒక విధంగా లేనట్టే. ఆ పాప మళ్ళీ వెయిట్ రావాలన్నా, బరువు పెరగాలన్నా ఆ పాపకి తప్పకుండా పాల డబ్బాలు అవసరం. తాను చూస్తే బుట్టలు అల్లుకునే ఓ చిన్న జీవితం వారి ఫ్యామిలీ. అందుకని వారి గురించి ఆలోచించి నేను పోస్ట్ పెట్టిన తర్వాత పేరు చెప్పడానికి ఇష్టపడని ఒక ప్రవాస భారతీయుడు ఇరవై ఐదు వేల రూపాయలు, మరొక సింగపూర్ దాత పేరు చెప్పడానికి ఇష్టపడని తాను ఒక ఐదు వేల రూపాయలు, సాయి గారు మూడు వేల రెండు వందలు ఇచ్చారు. మొత్తం ముప్పై రెండు ముప్పై మూడు వేల రెండు వందలు తన చేతికి అందజేయడం జరిగింది. మెడిసిన్లు ఇవన్నీ పోను. ఆ డబ్బులు మళ్ళీ తిరిగి శారద నా చేతికి ఇచ్చి, నా దగ్గర డబ్బులు ఖర్చు అయిపోతుంది సార్, నా నెల మా పాపకి మీరే పాల డబ్బాలు ఇవ్వమని తిరిగి ఆ డబ్బులు నా చేతిలోనే పెట్టింది. ఇప్పటి నుంచి ప్రతి నెల ఆ పాపకి పాల డబ్బాలు మన ట్రస్ట్ తరపున అందజేసి మీ అందరికీ తెలియపరుస్తాను. సాయం చేసిన దాతలకి.